Hello guys, welcome back to Culture Station Telugu. Nineteen forty seven ఇండియాకి ఇండిపెండెన్స్ వస్తుంది. అండ్ కరెక్ట్ గా కొన్నేళ్లలోనే కోల్డ్ వార్ స్టార్ట్ అవుతుంది. అండ్ కోల్డ్ వార్ స్టార్ట్ అయిన కొన్నేళ్లలోనే కొన్ని పవర్ఫుల్ రేడియో వేవ్స్ బీమ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఈ radio waves anti China sentiment ని, యాంటీ కమ్యూనిస్ట్ ప్రాపగాండాని ఏషియాలోని చాలా కంట్రీస్ కి తీసుకెళ్తాయి. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ రేడియో వేవ్స్ ఇండియా నుండి స్టార్ట్ అయినాయా? సిఐఏ డీక్లాసిఫైడ్ documents మనల్ని ఆ డైరెక్షన్ లోకి తీసుకెళ్తున్నాయి. సో చూద్దాం అసలు ఏంటి కాన్స్పిరసీ అని. మనకు తెలుసు, మన ఛానల్లో చాలా సార్లు చెప్పినాం, కోల్డ్ వార్ అంటే యుఎస్ఏ కి యుఎస్ఎస్ఆర్ కి మధ్యలో జరిగిన యుద్ధం. డైరెక్ట్ యుద్ధం కాదు, ఇండైరెక్ట్ యుద్ధం. అండ్ వీళ్ళిద్దరు వరల్డ్ లీడర్స్ కాబట్టి ప్రపంచం రెండు సైడ్లు విడిపోయింది. ఒక సైడ్ ప్రో అమెరికా సైడ్, అంటే pro capitalism, pro free trade, pro democracy, liberal values ఈ జోన్. ఇంకో సైడ్ యుఎస్ఎస్ఆర్ సైడ్, అంటే pro communism, pro dictatorship, no market, no rights అనమాట. ఈ రెండు సైడ్లు కాకుండా ఇంకొక సైడ్ కూడా ఉండేది. ఇండియన్ అఫీషియల్ పాలసీ ఏంటంటే కోల్డ్ వార్ లో మనం యుఎస్ఏ సైడ్ ఉండము, అలానే సోవియట్ సైడ్ ఉండము, సిచ్యువేషన్ ని బట్టి కాల్ తీసుకుంటాము అన్నది ఇండియా పాలసీ. ఇంట్రెస్టింగ్లీ మన ఫారెన్ పాలసీ ఈ రోజు కూడా బేసికలీ ఇదే. సో ప్రభుత్వాలు మారినా, పార్టీలు మారినా, లీడర్లు మారినా ఇండియన్ ఫారెన్ పాలసీ అప్రోచ్ అనేది లార్జ్లీ నాన్ అలైన్డ్ ఉంటూనే వస్తున్నది. కానీ కోల్డ్ వార్ మాత్రం పీక్ లో ఉంది. అండ్ చాలా వీడియోస్ చెప్పినట్టు కోల్డ్ వార్ అనేది జస్ట్ యుద్ధాలే కాదు, సైన్స్ అండ్ టెక్నాలజీ స్పేస్ లో, మెడిసిన్ స్పేస్ లో, ప్రాపగాండా స్పేస్ లో కూడా జరుగుతుంది. అండ్ లిటరల్ స్పేస్ లో కూడా జరిగింది. బట్ ఈ కోల్డ్ వార్ లో నేరేటివ్ అన్నది చాలా ఇంపార్టెంట్, నేరేటివ్ షేపింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎవరి ప్రాపగాండాలు వాళ్ళు చేసుకునే వాళ్ళు మీడియాల ద్వారా, రేడియోల ద్వారా, సినిమాల ద్వారా, లిటరేచర్ ద్వారా వాళ్ళే కరెక్ట్ అని నిరూపించుకునే ప్రయత్నం చేసేటోళ్ళు, both U S A side and U S S R side. And ఈ ప్రాపగాండా కేవలం మిత్రపక్ష దేశాలతోనే కాదు, శత్రు దేశాల ప్రజల మీద కూడా ఉపయోగించే వాళ్ళు. సో ఈ ప్రాపగాండా ప్రాసెస్ లో భాగంగానే యుఎస్ఏ కొన్ని ప్రాపగాండా రేడియో నెట్వర్క్స్ ని స్టార్ట్ చేసింది. అవే Voice of America, Radio Free Asia and Radio Liberty. And ఈ రేడియో నెట్వర్క్స్ అజెండా ఏంటి? Pro American and anti communist అజెండాని spread చేయడం, ముఖ్యంగా China, Vietnam, Myanmar, Pakistan and even India ఇలాంటి కంట్రీస్ లో. బట్ ఇక్కడ క్యాచ్ ఏంటి, ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి? ఈ రీజన్ లో రేడియో నెట్వర్క్స్ నడపాలి అంటే ఈ ప్రాంతంలో రేడియో స్టేషన్స్ కూడా కావాలి. సో అమెరికాకి ఈ ప్రాంతంలో రేడియో స్టేషన్స్ నడిపే అధికారం ఎవరిచ్చిర్రు? ఆ స్పేస్ ఎవరిచ్చిర్రు? Is it India? But we were non aligned కదా, మనం యుఎస్ఏ సైడ్ లేము, యుఎస్ఎస్ఆర్ సైడ్ లేము కదా. అలాంటిది అమెరికాకి రేడియో నెట్వర్క్లు నడపడానికి ఇండియన్ సాయిల్ పైన పర్మిషన్ దొరికిందా? చాలా పెద్ద ప్రశ్న అది. సో చూద్దాం అసలు ఇక్కడ ఏం జరిగింది అని. రెండు వేల ఐదు నుండి రెండు వేల పదిహేను పదహారు మధ్యలో చాలా సిఐఏ documents డీక్లాసిఫై అయినాయి. ఈ ఫైల్స్ లో చాలా ఆపరేషనల్ సమరీస్ ఉన్నాయి, రీలే ట్రాన్స్మిటర్ లాగ్స్ ఉన్నాయి అండ్ రిలేటెడ్ ప్రోగ్రామింగ్ షెడ్యూల్స్ ఉన్నాయి. అదే విధంగా చాలా న్యూస్ లెటర్స్ కూడా డీక్లాసిఫై అయినాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చి దగ్గర దగ్గరగా పదేళ్ళు అవుతున్నది. కానీ ఈ రోజు కూడా ఇండియన్ గవర్నమెంట్ అఫీషియల్ గా ఈ విషయాన్ని అడ్మిట్ చేయలేదు. సో ఖచ్చితంగా ఒక అంబిగ్విటీ అయితే ఉన్నది సిచ్యువేషన్ పైన. అసలు ఈ American radio propaganda networks Indian soil వాడుకున్నాయా లేదా అన్న విషయం పైన చాలా అనుమానాలు ఉన్నాయి. సో ఇక్కడనే మనం ఉన్న ఇన్ఫర్మేషన్ ని స్టడీ చేయాలి ఒకసారి. సో ఈ క్లాసిఫై అయిన documents లో మనకి ఏం తెలుస్తున్నది? చైనాలోకి ఈ రేడియో వేవ్స్ బీమ్ చేయడానికి ఇండియా బేస్డ్ రీలే ట్రాన్స్మిటర్స్ వాడిర్రు. ఈ విషయం కేటగారికల్ గా ఉన్నది సిఐఏ documents లో. తమిళనాడులోని మద్రాస్ దగ్గర, ఏపీలోని కొన్ని కోస్టల్ ఏరియాస్ లో, అదే విధంగా కేరళలోని కొన్ని కోస్టల్ ఏరియాస్ లో ఈ ట్రాన్స్మిటర్లు ఉండి ఉండొచ్చు అని అనుమానాలు ఉన్నాయి, ఎస్టిమేషన్స్ ఉన్నాయి. కానీ ఈ విషయం పైన ఇండియాలో ఎటువంటి రికార్డు లేదు. ఆల్ ఇండియా రేడియో ఈ విషయాన్ని ఎక్కడ కూడా మెన్షన్ చేయదు. కానీ యుఎస్ రికార్డ్స్ లో దీని మెన్షన్స్ వస్తున్నాయి. సో అసలు ఏది వాస్తవం, ఇక్కడ ఏది నిజం? సో ఒకసారి నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఏం జరిగిందని మనం చూసుకుంటే, యుఎస్ ప్రభుత్వం ఒక ప్రపోజల్ పెట్టింది, వాయిస్ ఆఫ్ అమెరికా స్టేషన్ ఇండియాలో పెట్టాలి అని. కానీ ఇండియన్ ప్రభుత్వం దీన్ని అవుట్ రైట్ రిజెక్ట్ చేసింది. ఈ ప్రపోజల్ ని ముందుకెళ్ళనీయలేదు. ఎందుకంటే అఫీషియల్లీ ఇండియా ఒక నాన్ అలైన్డ్ స్టేట్. దానికి తోడు ఇండియాలో పొలిటికల్ సెటప్ లో అండ్ మీడియా సెటప్ లో చాలా ప్రో కమ్యూనిస్ట్ ఎలిమెంట్స్ ఉన్నాయి, ప్రో కమ్యూనిస్ట్ సింపథైజర్స్ ఉన్నారు. సో ఈ మీడియా వర్గాల నుంచి, రాజకీయ వర్గాల నుంచి ఇండియన్ ప్రభుత్వం మీద చాలా చాలా ప్రెషర్ వచ్చింది. ఒక అమెరికన్ రేడియో స్టేషన్ ఇండియాకి వచ్చింది అంటే ఖచ్చితంగా వాళ్ళు యాంటీ కమ్యూనిస్ట్ ప్రాపగాండానే చేస్తారు. అది ఈ కమ్యూనిస్ట్ సింపథైజర్స్ కి అన్యాక్సెప్టబుల్. సో ఇండియన్ గవర్నమెంట్ మీద చాలా ప్రెషర్ వచ్చింది. సో ఈ ప్రపోజల్ అవుట్ రైట్ రిజెక్ట్ అయిపోయింది. అండ్ ఆఫ్ కోర్స్ ఇది పీక్ కోల్డ్ వార్ టైం కాబట్టి అమెరికా విచ్చలవిడితనం ప్రపంచం మొత్తం చూస్తున్నది. వాళ్ళ లార్జర్ అజెండాస్ కోసం వాళ్ళు ఏమన్నా చేస్తారు. సో అలాంటి అమెరికాకి ఇండియన్ సాయిల్ పైన మనం పర్మిషన్లు ఇస్తే వాళ్ళు ఒక పాయింట్ లో ఇండియన్ సావరెంటీనే ఛాలెంజ్ చేసేదానికి అవకాశం ఉన్నది. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏమైనా చేయొచ్చు, లోకల్ పీపుల్ ని ప్రాపగండైజ్ చేయొచ్చు, ఇండియాలో civil war like conditions create చేసి ఉండొచ్చు, ఇండియాలో చాలా ఫాల్ట్ లైన్స్ ఉన్నాయి, వాటిని ఎక్స్ప్లాయిట్ చేసి ఇండియాలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి ఉండొచ్చు. ఎప్పటికప్పుడు వాళ్ళు ట్రై చేస్తూనే ఉంటారు. కానీ అఫీషియల్ కెపాసిటీలో ఒకసారి ఇండియాలోకి ఎంటర్ అయినప్పుడు ఇంకా వాళ్ళకి ఫ్రీ రెయిన్ ఇచ్చినట్టే అయిపోతుంది. సో అఫీషియల్ గా అమెరికాని ఇండియాలోకి రానివ్వకపోవడం అన్నది చాలా మంచి డెసిషన్. అండ్ అదే విధంగా ఆల్ ఇండియా రేడియో కూడా ఫారెన్ మీడియాకి మా టవర్స్ యాక్సెస్ ఇవ్వము అని ఖచ్చితంగా చెప్పేసింది. అదే విధంగా మన అప్పటి ప్రధాన మంత్రులు అమెరికన్ మీడియా పట్ల చాలా సివియర్ గా క్రిటికల్ ఏ ఉన్నారు. అమెరికన్ మీడియా ఒక ప్రాపగండా టూల్ అని వాళ్ళు క్లియర్ గా అండర్స్టాండ్ చేసుకున్నారు. సో అమెరికన్ మీడియాని ఇండియాలో అలౌ చేయలేదు. సో ఇది అఫీషియల్ స్టేటస్, ప్రపంచానికి తెలిసి జరిగిన వాస్తవం ఇది. కానీ బిహైండ్ the scenes ఏమైనా సిచ్యువేషన్ జరిగినాయా, అదే మనం చూడాలి ఇక్కడ. సో అఫీషియల్ గా అమెరికన్ రేడియో నెట్వర్క్స్ కి ఇండియన్ సాయిల్ పైన లైసెన్స్ లో యాక్సెస్ లేనప్పటికీ కూడా కొన్ని short term relay leases, experiment setup లకి యాక్సెస్ ఇచ్చినట్టుగా అనుమానాలు ఉన్నాయి. అంటే basically scientific cooperation, technical assistance పేరు మీద కొన్ని షార్ట్ టర్మ్ లీజెస్ ఇచ్చుండొచ్చు ఈ అమెరికన్ రేడియో నెట్వర్క్స్ కి అని అనుమానాలు ఉన్నాయి. చాలా క్రెడిబుల్ అనుమానాలే ఇవి, ఎందుకంటే డీక్లాసిఫైడ్ documents లో కనిపిస్తున్నది. అగైన్ ఫర్ షూర్ జరిగింది అని చెప్పలేము, బట్ స్ట్రాంగ్ అనుమానాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే సిఐఏ documents లో ఇండియానే కీ రీలే పాయింట్ అని చాలా చోట్ల మెన్షన్ చేసి ఉన్నది. అఫ్ కోర్స్ ఇండియా ఎప్పుడు ఈ విషయాన్ని ఒప్పుకోలేదు, పబ్లిక్లీ దీని మీద కామెంట్ చేయలేదు. అండ్ ఇండియన్ రికార్డ్స్ లో దీనిపైన radio silence, again no pun intended. So ఈ రేడియో బ్రాడ్కాస్ట్ లలో ఏముండేది అసలు? Anti Mao and anti U S S R propaganda ఉండేది, ప్రో డెమోక్రసీ ప్రాపగాండా ఉండేది, అమెరికన్ కల్చర్ ప్రమోషన్ జరిగేది. అండ్ అదే విధంగా ఏషియన్ యూత్ ని టార్గెట్ చేస్తూ, ఇంటలెక్చువల్స్ ని టార్గెట్ చేస్తూ ప్రాపగాండా ఉండేది. అంటే యూత్ ని, చదువుకున్న వాళ్ళని ఒక విధంగా బ్రెయిన్ వాష్ చేసే ప్రక్రియ అన్నమాట. అండ్ ఈ బ్రాడ్కాస్ట్లన్నీ చాలా ఇంట్రెస్టింగ్లీ చైనీస్ మ్యాండరిన్ లో, టిబెటన్ లో, బర్మీస్ లో, ఉర్దూలో జరిగేవి. అంటే ఈ కంట్రీలో ప్రజలకి వాళ్ళ భాషలో అర్థమయ్యే విధంగా ఈ ప్రాపగాండా బ్రాడ్కాస్ట్ అనేది జరిగేది. ఇది చేయడం వల్ల అమెరికాకి ఏమొస్తుందో మనకు తెలుసు, అమెరికన్ ఎజెండా ప్రాపగేట్ అవుతుంది కోల్డ్ వార్ లో. బట్ ఒకవేళ ఇండియా అమెరికాకి మన భూమి పైన యాక్సెస్ గాని ఇచ్చుంటే ఇండియాకి ఇన్ రిటర్న్ ఏమొచ్చుండొచ్చు? దీని మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి. దాంట్లో first the C I A and రా కోఆపరేషన్. అప్పుడే చైనాతో వారైంది మనకి, అండ్ అక్కడ సివియర్ ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ అనేది జరిగింది. సో ఈ ఇంటెలిజెన్స్ గ్యాప్ ని ఫిల్ చేయడానికే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ లో are and AW create అయింది, Research and Analysis Wing, so called రా. సో ఈ are and AW agents కి training, technical assistance, modern intelligence gathering protocols ఇవన్నీ అవసరం. అండ్ వీటన్నిటిలో కూడా సిఐఏ అనేది ఎక్స్పర్ట్. సో ఇందుకోసం ఈ కోఆపరేషన్ ఏమైనా జరిగిందా? అమెరికన్ రేడియో నెట్వర్క్ లకి ఇండియాలో యాక్సెస్ ఇచ్చి సిఐఏకి అండ్ are and AW కి మధ్యలో ఇంటెలిజెన్స్ టైస్ ఏమైనా స్ట్రాంగ్ అయినాయా? అలాగే తెలియదు, ఇది ఒక స్పెక్యులేషనే, బట్ చాలా రీసెర్చ్ బ్యాక్ స్పెక్యులేషన్ ఇది. చాలా మంది ఎక్స్పర్ట్స్ ఇదే చెప్తున్నారు. నెక్స్ట్, టిబెట్ ని చైనా ఆక్యుపై చేసింది. సో దలైలామా తన సపోర్టర్స్ ఇంకొంతమంది ఇండియాకి బేస్ షిఫ్ట్ చేసిర్రు. అండ్ ఈ ప్రాసెస్ లో కొంతమంది రెబల్స్ కూడా తయారయ్యారు మళ్ళీ టిబెట్ ని ఇండిపెండెంట్ చేయాలని. సో ఈ రెబల్స్ కొంతమంది ఇండియాలో కూడా ట్రైన్ అయినరు. ఇది కూడా ఒక చాలా ఇంట్రెస్టింగ్ చాప్టర్. నెక్స్ట్ ఎపిసోడ్ లో ఇంకా డీటెయిల్ గా దీన్ని మనం డీల్ చేద్దాము. బట్ ఈ టిబెటన్ రెబల్స్ కి సంబంధించి కూడా కొన్ని ఆపరేషన్లు జరిగినాయి. దీంట్లో అమెరికా కోఆపరేషన్ కోసం ఇండియా ఈ అమెరికన్ ప్రాపగాండా రేడియో నెట్వర్క్ లకి యాక్సెస్ ఇచ్చిందా? అగైన్ కన్ఫర్మ్ గా చెప్పలేం, బట్ అయి ఉండొచ్చు. అండ్ ఆబ్వియస్లీ ఇదే ప్రాసెస్ లో cinema technology, media technology, broadcasting technology వీటికి కూడా అమెరికా ఇండియాకి యాక్సెస్ ఇచ్చి ఉండొచ్చు. అండ్ అదే విధంగా ఇండియా అనేది ఒక బీద దేశం, సో ఇండియాకి ఎయిడ్, వేరే ఆర్థిక సపోర్ట్ ఇవి కూడా వచ్చుండొచ్చు యాజ్ పార్ట్ ఆఫ్ నెగోసియేషన్స్. ఈ కోఆపరేషన్ జరగడానికి ఈ అమెరికన్ ప్రాపగాండా నెట్వర్క్ లకి ఇండియాలో యాక్సెస్ ఇవ్వడం ఒక క్రూషియల్ రోల్ ప్లే చేసి ఉండొచ్చు, నెగోసియేషన్స్ లో పార్ట్ అయి ఉండొచ్చు. సో ఈ విధంగా ఇండియా పొటెన్షియల్లీ బెనిఫిట్ అయింది అమెరికాతోని కోఆపరేట్ చేయడం వల్ల, అమెరికన్ ప్రాపగాండా రేడియో బ్రాడ్కాస్ట్ లని ఇండియన్ సాయిల్ ని యూజ్ చేస్తూ రీలే చేయడం వల్ల. అగైన్ ఇదంతా స్పెక్యులేషనే, బట్ ఈ స్పెక్యులేషన్ ని సపోర్ట్ చేస్తూ చాలా డీక్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్ కూడా ఉన్నది. అదే ఈ రోజు నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇండియన్ ఆర్కైవ్స్ లో అయితే దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో ఇది ఒక విచిత్రమైన సిచ్యువేషన్ అన్నమాట. ఎట్ ఫేస్ వాల్యూ దీన్ని డిస్మిస్ చేయడానికి లేదు, ఎందుకంటే టూ మెనీ డీటెయిల్స్ ఉన్నాయి. కానీ ఖచ్చితంగా ఇది జరిగిందని కన్ఫర్మ్ కూడా చేయలేము, ఎందుకంటే it is too secret. So officially non alignment movement లో పార్ట్ అయిన India pro America, anti China, anti Russia propaganda content ని బ్రాడ్కాస్ట్ చేయడంలో ఏమైనా రోల్ ప్లే చేసిందా? అది కూడా పీక్ కోల్డ్ వార్ లో. ఒకవేళ ఇది గనక వాస్తవం అయితే కోల్డ్ వార్ లో ఇండియా రోల్ పైన ఒక కొత్త డైమెన్షన్ ఓపెన్ అవుతుంది. సో ఒకవేళ ఇది వాస్తవం అయితే ఇంకెన్ని విషయాలు జరుగుండొచ్చు? అండ్ ఈ విషయం సోవియట్ యూనియన్ కి తెలుసా, చైనాకి తెలుసా? ఒకవేళ తెలిసి ఉంటే అవి బ్యాలెన్స్ చేయడానికి మళ్ళీ ఏం చేసినాము? సో ఇలాంటి చాలా క్రిటికల్ ప్రశ్నలు అయితే రేస్ అవుతాయి. బట్ ఏదేమైనప్పటికీ ఇది ఒక చాలా ఇంట్రెస్టింగ్ చాప్టర్ ఇండియన్ ఇంటెలిజెన్స్ హిస్టరీలో. And like always classic Indian స్టైల్లోనే ఇండియన్ ఇంటెలిజెన్స్ దీనిపైన రేడియో సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నది.
ఏదైనా ఇన్ఫర్మేషన్ లీక్ అయితే అది అమెరికా సైడ్ నుంచి లీక్ అవుతుంది, అంతేగాని ఇండియా దీని మీద సైలెంట్ ఉన్నది. సో ఓవర్ టైం దీని మీద ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుందో, కన్ఫర్మేషన్ వస్తుందో చూద్దాం. బట్ ఏదేమైనా ఇది ఒక ఇంట్రెస్టింగ్ చాప్టర్, ఒక ఇంట్రెస్టింగ్ కాన్స్పిరసీ. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు చాలా ఉన్నాయి. ఈ టిబెట్ కి సంబంధించిన ఒక యాక్షన్ కూడా ఉన్నది, అది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. బట్ ఇలాంటి కొత్త విషయాలు ఛానల్లోకి తెస్తూనే ఉంటాం ఎప్పటికప్పుడు. సో మా ఎఫర్ట్ కనుక మీకు నచ్చినట్టయితే మన Culture Station Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్ లో మన వీడియో షేర్ చేయండి, మాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. So thank you, love you all, జై హింద్.